పవన్ తరపున ఇప్పుడు స్ట్రాటజిస్ట్ గా ప్రకటించబడినటువంటి దేవ్, దీని ఆధారం చేసుకుని ఆపరేషన్ గరుడ అంటూ మళ్ళీ మరొకసారి తీసుకొచ్చేటువంటి ప్రచారం. భారతీయ జనతా పార్టీలో గతంలో పోటీ చేద్దామని ప్రయత్నించి టిక్కెట్ దొరకనటువంటి దేవ్ అనేటువంటి వ్యక్తి ఈ రోజున జగన్ తరపున ఎన్నికల స్ట్రాటజిస్ట్ సారీ పవన్ తరపున ఎన్నికల స్ట్రాటజిస్ట్ గా ప్రకటించబడటం, అతను చింతల బస్తీకి సంబంధించినటువంటి కుర్రోడు, పెద్దగా ఏం చేసింది ఏమీ లేదు, సెఫాలజిస్ట్ గా చుట్టుపక్కల ఉన్నటువంటి వ్యవహారాలన్నింటినీ తెలుసుకోగలిగినంత పెద్ద సీన్ ఏం లేదు, ఒక మూడు వందల యాభై మంది ఉన్నారన్నది ఇవన్నీ కూడా ఉత్తుత్తి ప్రచారమే అంటూ ప్రస్తుతం సోషల్ మీడియాలో హై లెవెల్లో ఫీడ్బ్యాక్ తో పాటుగా ప్రచారం జరుగుతుంది. భారతీయ జనతా పార్టీ కావాలని పవన్ వెనకాల అతన్ని పెట్టింది అనేది. ఇక్కడ పీకే, దేవ్, లేకపోతే ఇప్పుడు ఉన్నటువంటి ఎన్నికల సెఫాలజిస్టులు వీళ్ళు ఎవరైనా సరే పార్టీల తరపున కాకుండా కార్పొరేట్ సంస్థలు నడుపుతుంటారు. వీళ్ళు చింతల బస్తీలో పుట్టినా కూడా అతను ఒక సాఫ్ట్వేర్ కంపెనీ నడుపుతున్నాడు. తెలుగు రానట్టు బిల్డప్ ఇవ్వడం కాదు, ఇంగ్లీష్లో అలవాటు పడిన తర్వాత, లండన్లో చదివినటువంటి దేవ్ ఇంగ్లీష్ అలవాటు పడిన తర్వాత కొంత తెలుగుకి సంబంధించినటువంటి గబక్కన్ ఫ్లూయెన్సీ ఇబ్బంది సహజంగానే ఉంటుంది. అదే సమయంలో గట్టిగా మాట్లాడినప్పుడు తెలుగు కూడా వచ్చేస్తుంది. తెలుగు రానటువంటి వ్యక్తి అయితే కాదు. చింతల బస్తీలో పుట్టినంత మాత్రాన ఎందుకు పనికిరాడు అనేటువంటి తరహా ప్రచారం కూడా కరెక్ట్ కాదు. అయితే ఇంతవరకు భారీ స్ట్రాటజీస్ ఏం చేయలేదు అన్నటువంటిది, భారీ సక్సెస్ఫుల్ స్ట్రాటజీస్ ఏం ప్రొజెక్ట్ కాకపోవడం అనేది నిజమే. కానీ అందరూ కూడా ఇప్పుడు పీకేఎల్ నేను లేకపోతే బీహార్ తర్వాత జరిగినటువంటి, పంజాబ్ తరహాలో జరిగినటువంటి ఎన్నికల తర్వాత వివిధ మంది ఇప్పుడు ఆప్ వాళ్ళు ఇంకొకళ్ళని తీసుకున్నారు, ఇంకొక వైపున జేడీయూ వాళ్ళు ఒకళ్ళని తీసుకుంటే కాంగ్రెస్ వాళ్ళు ఇంకొకళ్ళని తీసుకుంటున్నారు. ఈ తీసుకున్న వాళ్ళందరూ సక్సెస్ఫుల్ గా సాధించారంటే సాధించకపోయి ఉండొచ్చు. కాకపోతే వీళ్ళు చేసే పని ఒకటే, ఎలక్షన్లో ఓట్లు తెచ్చిపెట్టడం కాదు, వీళ్ళు చేసేటువంటిది పొలిటికల్ ఇంజనీరింగ్ అంటారు. అంటే ఎన్ని ఓట్లు ఉన్నాయి, ఆ ఓట్లలో ఎన్ని కులాల వాళ్ళు ఉన్నారు, ఆ కులాల్లో ఏ ఏ కులాల ఎవరెవరు బలమైనటువంటి నేతలు, ఆయా కులాలు ఎవరికి అనుకూలంగా ఉన్నాయి, ఆ కులాల్లో ఉన్నటువంటి మెజారిటీ ప్రజలు ఎటువైపుకుంటున్నారు, వీళ్ళని యువతల వైపుకి మలచాలంటే ఏం చేయాలి, ఎలాంటి హామీ ఇవ్వాలా, ఎలాంటి హామీలను వాళ్ళు కోరుతున్నారు, ఎవరి మీద కోపంతో ఉన్నారు, ఎవరి మీద అభిమానంతో ఉన్నారు, ఎవరి మీద సాధారణంగా ఉన్నారు, సాధారణంగా ఉన్నదాన్ని అభిమానంగా ఎలా మలచొచ్చు, వ్యతిరేకంగా ఉన్నటువంటి దాన్ని అభిమానంగా ఎలా మలచొచ్చు, ఇవి సూచనలు ఇస్తారు. ఆ సూచనలను ఆచరణలోకి తీసుకొచ్చేటువంటి బాధ్యత సహజంగా పార్టీ మీదనే ఉంటుంది. అది చేత కాకపోతే పార్టీ దెబ్బతింటుంది. అంతే తప్పించి దేవ్ అనేటువంటి వాళ్ళు ఏదో పనికిరాని వాళ్ళు, లేకపోతే అమిత్ షా ఒక మనిషిని పంపించి ఆయన వెనకాల పెట్టి పవన్ని మార్చేస్తానికి, పవన్కి ఏమీ మాట్లాడడం రానోడు కాదు, లేకపోతే ఎమోషన్స్ తెలియనటువంటి వ్యక్తి కాదు. పవన్కి సంబంధించి స్ట్రాటజీస్ వేరుగా ఉంటాయి. అయితే పవన్ స్ట్రాటజీస్ సక్సెస్ కాదే అనేటువంటిది ఎన్నికల తర్వాత తెలుదు, ఇప్పటికిప్పుడు అయితే ఏం తెలియకపోవచ్చు. బట్ బేసిక్గా అయితే తను ఒక కాన్సెప్ట్ని ఎంచుకున్నారు, ఒక మనిషిని ఎంచుకున్నారు, దాన్ని కూడా వివాదంలో పడేయడం ద్వారా కంటిన్యూస్ డిఫెన్స్ లో పవన్ ఉంచాలనేటువంటి ప్రయత్నం మాత్రం శరవేగంగా జరుగుతుంది. మరి ప్రజలు ఎలా అర్థం చేసుకుంటారన్నది కాలమే నిర్ణయించాల్సి.